నేను చెప్పిన విషయాలు ప్లస్సులకే కాదు, కొన్ని మైనస్లు కూడా వర్తిస్తాయని మర్చిపోవద్దు. ఎవరితోనైనా సమాధాన పడాల్సి ఉంటే దేవుడు నీకు నీ ప్రత్యర్థికి ఆయుష్నిచ్చి ఉండగానే, అవకాశం ఇచ్చి ఉండగానే సమాధాన పడండి. కొంతమందికి సంవత్సరాల వివాదాలు ఉంటాయి, పెద్ద గొడవలు ఏముండవు. ఇంత దాని దగ్గర ఫీలింగ్స్కు పోయి, ప్రిస్టేజీలకు పోయి, ఎచ్చులకు పోయి, అహానికి పోయి, గర్వానికి పోయి ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఈ మూతులు ఇటు తిప్పుకుంటా తిరుగుతుంటారు. మళ్ళీ కొంతమంది ఒకే కప్పు కింద బతుకుతారు, కానీ నీకు నాకు సంబంధం లేదన్నట్టు బతుకుతూ ఉంటారు కొంతమంది. దయచేసి అలాంటి బతుకులు బతకవాకండి. ఆ వ్యక్తికి పిలుపు వచ్చిద్దో నీకు పిలుపు వచ్చిద్దో తెలియదు. ఒకవేళ నువ్వు పగబెట్టుకున్న వ్యక్తికే పిలుపు వచ్చింది అనుకో, ఆ కూర్చొని ఆడి దగ్గర ఏడవాలి లేదా ఆమె దగ్గర ఏడవాలి, ఇలా ఇద్ద అనుకోలేదు నన్ను క్షమించు, ఆమె క్షమించంటే ఆ నిద్రపోయేవాడు లేచి ఓకే పర్లేదు it's all right అనే మళ్ళీ ఒప్పోడు. సాధ్యమైనంత వరకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి, అందరితో మనసు కలిసి ఉండండి. ఏమండి, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరలోక రాజ్య వారసులు కండి. నేనైతే ఎప్పటికప్పుడే భార్యతో వివాదమైనా సరే మళ్ళీ వెంటనే మాట్లాడాలి, లేకపోతే ఊరుకోను. ఎవరితోనైనా సరే వివాదం అయిందంటే ఫీలింగ్స్ పెట్టుకొని తిరగను. నేను తేడా పడితే తేడా పడ్డాను అంటాను. నేను ఒప్పుకుంటా, నేనే తేడా పడ్డానని ఒప్పుకుంటా. అవకాశం ఉన్నంత వరకు అహాన్ని తగ్గించుకోవటానికే ఇష్టపడతా. తగ్గించుకొని సమాధాన పడాలి. మనకెవ్వరు శత్రువులు ఉండొద్దు. ఏమో మనం శత్రువులు అనుకుంటున్న వాళ్ళు పిలుపు అందుకుంటారో లేదా మనం అందుకుంటారో తెలియదు కదా. ఫ్రీగా ఉండాలి. కాబట్టి పలకరించండి, సమాధాన పడండి. వాళ్ళే మిమ్మల్ని దుఃఖపెట్టని పోని అనుకోండి. 24 క్షమించాడు, నువ్వు చేసిన పాపాలు ఏం ఒక్కటి క్షమించలేవా అవతల వాళ్ళు చేసింది? పోనీలే అనుకోవా? ఒక్క విషయం అహాన్ని పెట్టుకొని ఊరేగుతున్నావు, ఎలా దేవుడు క్షమిస్తాడు నిన్ను? కాబట్టి నువ్వు క్షమించాల్సిన వ్యక్తుల్ని క్షమించి సమాధాన పడాల్సిన వాళ్ళతో సమాధాన పడు. ఈ రోజు నుంచి నేను అదే చెబుతున్నాను, ఈ రోజును కూడా కొత్తగా మొదలుపెట్టు నువ్వు. ఇక నుంచి ప్రతిరోజుని నూతనంగానే మొదలుపెట్టు. ఎంతమందికి అర్థమైంది?
దిద్దుకునే అవకాశం దేవుడు ఇచ్చి ఉండగానే మారు మనసు పొంది రక్షణ పొందు. ఈ టైం అయిపోయింది అనుకో, చాలామంది ప్రభు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు అడిగేది ఏంటో తెలుసా? ప్రభువా ఒక్క ఛాన్స్. నరకం పాతాళంలో యాతన పడేవాళ్ళు మాట్లాడే ఒకే ఒక్క మాట ఏంటో తెలుసా? ప్రభువా ఒక్క అవకాశం ఇవ్వు, ఒక్క అవకాశం ఇవ్వని. దేవుడేమంటాడో తెలుసా? సంవత్సరాలు ఇచ్చా అంటాడు ఆయన. ఒక్క అవకాశం ఏంటి వెర్రి ముఖమా? సంవత్సరాలు సంవత్సరాలు ఇచ్చాను నీకు, నిర్లక్ష్యం చేశావు, అహంతో నిర్లక్ష్యం చేశావు, నా రక్తం చిందించా, నీకేం అంత ఆటగా ఉందా? నా ప్రాణం పెట్టా, నా రక్తం చిందించి నా రక్తంలో పాపాలు కడిగేసుకోమని అంతసేటు నా దాసుల ద్వారా మొత్తుకొని నెత్తి నోరేసి కొట్టుకుంటే దులిపేసి లేచి ఇదిలిచ్చుకుంటే వెళ్ళిపోయిన నువ్వు ఒక్క ఛాన్స్ అడుగుతున్నావా? నీకు సంవత్సరాలు ఇచ్చా, ఇక నీకు సమయం అయిపోయింది పో అంటాడు. కొంతమంది అంటారు, వీళ్ళు అట్ట చెబుతారు కానీ యేసుప్రభు నిజంగా అట్ట అంటాడా? యేసుప్రభు అట్ట అంటాడు, ఆయన ఎంత ప్రేమగల్లోడు, ఎంత మంచోడు, వీళ్ళు అట్ట చెబుతారు కానీ యేసుప్రభు అట్ట అంటాడు అసలుకే? అట్లా అంటాం కాదు, నల్లిని మార్చినట్టు మాడుస్తాడని ఉంది ఇక్కడ. ఒక షేడే చూస్తుంది జనం, ఇంకొక షేడ్ ఉంది. చూస్తారా వచ్చిన? చూపిస్తా చూడండి. అసలు యేసుప్రభు అసలు ఎంత ప్రేమగల్లోడు. ప్రకటన గ్రంథం తొందరగా తీసుకోండి, ఇక ప్రార్థన చేయబోతున్నాను. 14వ అధ్యాయము 10వ వచనం నుంచి చూడు.
ఏమియూ కలుపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను
అదిగదిగో, పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల.
గొర్రెపిల్ల
గొర్రెపిల్ల అంటే ఎవరు? ఏసయ్య. ఏసయ్య ఎదుటను
అగ్నిగంధకముల చేత వాడు బాధింపబడును.
అది. ఇప్పుడు చెప్పండి, చూస్తానే ఉంటాడంట అగ్నిలో కాలుతుంటే, బయటికి తీయడు. ఎందుకో తెలుసా? వాడికి ఇచ్చిన రక్షణను కేవలం తెలిసి తెలిసి వాడు త్రోసిపుచ్చాడు గనుక వాడికి ఇక ఛాన్స్ లేదు. కొంతమంది అనుకుంటున్నారు, ఇంత మంచి యేసు ప్రభు మనల్ని అగ్నిలో ఎందుకు వేస్తాడులే అని. వేస్తాడమ్మా. ప్రేమామూర్తిగా వచ్చి ప్రేమను చూపించినప్పుడు అందిపుచ్చుకోవాలి, లేకపోతే న్యాయాధిపతిగా వచ్చినప్పుడు తోలు ఊడిద్ది. ఏం జరిగిద్ది? అందరూ ఒక్కసారి చెబితే ముగిస్తాయిక.
అదమ్మా, అది మీకైనా నాకైనా ఈ ఊరికైనా సరే మర్యాదగా చెప్పినప్పుడు వినాలి. నువ్వేం చేస్తావు? నీ పిల్లల్ని ఏం చేస్తావు నువ్వు? రేయ్ వద్దయా తప్పురా అంటావు చాలా దీర్ఘశాంతంతో. మళ్ళీ వాడు అదే పని చేయరు, రే అంటావు. మళ్ళీ వాడు అదే రే అంటావు, మళ్ళా రే అంటావు. చివరికి వాడిని పట్టుకొని పచ్చడ ఇందాక బాస్తావు. మరి మనిషికి నీకే, కన్న తల్లికి నీకే, కన్న తండ్రికి నీకే అంత ఇది ఉంటే మరి ఆయన నీతిగల న్యాయాధిపతి తోలు ఓడదో. మరి అంత త్యాగం చేసి వచ్చి ఆంతున సిలువలో ప్రాణం పెట్టి పాపాలు గడిగేసుకోండి రా నాయన, పాపాలు గడిగేసుకోండి అమ్మ తల్లి, బతుకులు మార్చుకోండి, మారు మనసు పొందండి, ఇకనైనా దరిద్ర బతుకు వదిలిపెట్టి క్రొత్త జీవితం మొదలు పెట్టండి. నేను పరలోక రాజ్యాన్ని ఇస్తాను, భూమి మీద కూడా నెమ్మది గల సంవత్సరాలు ఇస్తాను, సంవత్సరముల ఆశీర్వాదాన్ని నేను ఇస్తానని ఆంతును పిలుస్తుంటే ఏమే ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నట్టు? ఇంకెన్ని సంవత్సరాలు చేయాలి పాపాలు? ఇంకెంతకాలం బతకాల పాపాల్లో? అన్నా నేను ఇంక అట్లా బతకదలుచుకోలేదు, నేను క్రొత్త సంవత్సరంలో రక్షణ పొందుకోవాలని తీర్మానం చేసుకున్నాను, రాత్రి మిస్ అయ్యాను, ఇప్పుడు నువ్వు ఇస్తే బాప్తీసం పొందుతాను అన్నోళ్ళు ఎవరైనా ఉంటే చేయొత్తండి. ఇంకేం లేచి నిలబడండి. ఎవరు సిద్ధపడ్డారో వాళ్ళు లేచి నిలబడండి తొందరగా. ఇదే రక్షణ దినం, నేడే అనుకూల సమయం. దేవుడు ప్రేమతో ఇస్తున్న పిలుపిది. ఆ సిద్ధపడ్డవాళ్ళు ముందుకు వచ్చేయండి. ఎవరెవరు సిద్ధపడ్డారో వాళ్ళందరూ ముందుకు వచ్చేసేయండి. మిగిలిన వాళ్ళకు కూడా చెప్తున్నాను, చెప్పండి, మార్చలేని గతంలో బతుకుదామా? మార్చగల రేపటి కోసం దేవుని పక్షంగా దేవుని యందు విశ్వాసమును బట్టి నిలబడదామా? ఎస్. ఎంతమంది నమ్ముతున్నారు? రైట్. త్వరగా వచ్చేయండి అన్న, త్వరగా వచ్చేయండి. ఎవరైతే రాత్రి మీ మొత్తం వచ్చేసేయండి రక్షణ కోసం. కడలి అయ్యి శృతి తక్కువ పెట్టావురా, పైకి పట్టు. కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక, త్వరగా పరిగెత్తు, ఆలస్యం లేదు, టైం లేదు, వచ్చేయి. ఏం పెళ్లి చూపులు కాదు, సిగ్గుపడతా మెలికలు మెలికలు తిరుగుతూ ఆగిపోవటానికి రక్షణ. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి నరక శిక్ష విధింపబడును. మీ ఇష్టం. చెప్పమన్నాడు కాబట్టి నేను చెబుతున్నా. నేను బ్రతిలాడినో. మర్యాదగా పాపాలు కడిగేసుకొని కొత్త జీవితం కావాలనుకుంటే రా, లేకపోతే పో. ఇప్పుడు అర్థం కాదు, రేపు అర్థమైద్ది. ఏడికి పోతావు, నువ్వు ఏడికి పోతావు, నేను ఏడికి పోతా, మొత్తం ఉంటాయి మన ఆత్మలన్నీ అక్కడ ఉంటాయి స్టాక్. వచ్చేసే వచ్చేసే వచ్చేసి త్వరగా వచ్చేసేయండి. రావాలి రావాలి త్వరగా. అన్నా నాకు రాత్రి వాగ్దానం అందలేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. రాత్రి మిస్ అయినటువంటి వాళ్ళు అవి చాలామంది ఉన్నారుగా. నీకు అందలేదా రాత్రి? ఏమందితే గుప్పిడి గుప్పిడి తీసుకుంటున్నారు, ఏదో మరమరాల్లాగా. ఏం వయనంతైనా ఉండదు. అమ్మా రక్షణకేనా? దా దా తొందర తొందరరా. పాపం రాత్రి మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు వస్తారు, అందుకని పిలిచా. వచ్చేయండి, త్వరగా వచ్చేయండి. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను నీ అందే పరవశించాలని. ఆమేన్. రైట్, మీరు స్థిర తీర్మానమేగా? ఓకేనా? సిద్ధమేగా? ఎవరు బలవంత పెట్టలేదుగా మిమ్మల్ని. ఇక యేసు రక్తంలో పాపాలు కడిగేసుకొని ఇక నూతన సంవత్సరంలో ఇక నూతన జన్మ అనుభవంలోకి ప్రవేశించి ఇక దేవుని మార్గంలో కొనసాగాలని ఆశతో వచ్చారు, అంతేగా? చప్పట్లు కొట్టండి, దేవుని మహిమపరుద్దాం. మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమే కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుందని నా ప్రభువు చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు కూడా అనేక మంది రక్షణకు తీర్మానం చేసుకొని మన మధ్యలోకి వచ్చారు. వాళ్ళకు కూడా బాప్తిస్మాలు ఇద్దాం. మన ప్రార్థన అది. అందరూ సత్యం తెలుసుకోవాలి, మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. మనందరితో పాటు వాళ్ళు కూడా నా ప్రభు రాజ్యంలో ఉండాలి. ఉగ్రతలో ఉండకూడదు, రక్షణలో ఉండాలి, రక్షణలో ఉండాలి, రక్షణలో ఉండాలి. పదండి ఇక లేండి, అటా ఇటా, ఇటుగుండా ఇటుగుండా వెళ్ళిపోండి. ఇక నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి, వస్తాను, వచ్చి బాప్తీసం ఇస్తాను. పదండి, నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. దేవుడు వాళ్ళ హృదయాల్లో కదలిక తీసుకొచ్చి వాళ్ళని రక్షణలోకి పంపించకపోతే మనం గిలగిల దన్నుకున్న ఒక్కడిని మార్చగలం? 24 చెబితే 24 విని తర్వాత చూద్దాంలని పోతారు. మరి అంతమంది వచ్చి కదిలి రక్షణ తీర్మానం చేసి వస్తున్నారంటే దేవుడు వాళ్ళ హృదయాల్లో ఆ చైతన్యం పుట్టించాడు, వాళ్ళకి అది అర్థమయ్యేటట్టు చేశాడు, వాళ్ళని రక్షణలో నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మల రక్షణ, నశించిపోతున్న జీవితాల రక్షణ, ఆ పనికి ఆ పని జరిగింది. మీకు కూడా రేపటిని గూర్చిన ఒక ఆశ, నిరీక్షణ, విశ్వాసం కలిగించాడు దేవుడు తన వాక్కు ద్వారా. ఆ గ్రుడ్డివాడి జీవితం అంత సడన్గా మారినప్పుడు నీ లైఫ్ మారదంటావా? ఏందండి అట్టంటారు మొఖాలు అట్టబెట్టి? ఓరి ఓరి మీ మొఖాలు ఏందండి అట్టున్నాయి అసలు? కాస్త నవ్వండి. ఒరి ఒరి ఏందండి నవ్వుతా చెప్పండి. మారుద్ది మారుద్ది అన్నట్టు పెట్టారా మొఖాలు.